సరే అక్క ఎవరు తెలిసిందే అమ్మ ఫోర్ తీరు ఫోర్ తీర్ ఇం ఫోటో కూడా చూసామే మేము ఆ అక్క అంటుంది రన్ని చూసుకుందాం విత్ విత్ ప్రూఫ్లు కూడా ఉన్నాయి అని చెప్పి తగ్గించి చెప్పేసిందే గ్రౌండ్ ఫ్లోర్ పై ఫ్లోర్ ఏదు అంటున్నారే భయం వస్తుంది టూ మంత్స్ నుంచి పెడుతున్నారంట మూడు వందల వీడియోలు బయటకు అంట అసలు అక్క ఏమనట్లేదు రండి గారు అంటే అంటుంది అందరూ ఏడుతున్నారే మా భయం వేస్తుంది మా ఫ్లోర్లోనే పెట్టారంట ఏడుపు వచ్చేస్తుంది చచ్చిపోదాం అనిపిస్తుంది బాబు చెప్తేనేమో అదేంటి బయటకు వస్తే డ్రగ్స్ కేసులు ఇరికేస్తాము అలా ఇలా మాట్లాడుతున్నారే మేడం ఏమో రవీంద్రబాబు ఏమో చూసి చెప్తాడంటే వీడియోలు చూసాక చెప్తాడంటారు నాన్ అటాచ్డ్ దాంట్లో పెట్టారంటే ఏ ఫ్లోర్లో పెట్టారో తెలియదే ఇప్పుడు మూడు వందల వీడియోలు అయితే బయటకు వచ్చినాయని మాత్రం అంటున్నారు సీనియర్స్ ధర్నా చేస్తున్నారు సీనియర్స్ ఏమో గొడవ పడుతున్నారు అది మేడం వార్డెన్స్ ఏమో కర్రలు పెట్టుకుని ఎమ్మడి పెడుతున్నారే కానీ సీనియర్స్ చాలా మంది ఏడుస్తున్నారు మూడు వందల వీడియోలు రెండు నెలల నుంచి జరుగుతుందంట అంట ఆ పిల్లేమో పొలిటీషియన్స్ అంట మరి తె అందుకనే అందుకని భయపడుతున్నారు అని అడగడానికి అంటే ఫేక్ న్యూస్ అంటున్నారు ఫేక్ న్యూస్ చూసి చెప్తాం మాటలు మాట్లాడారు అదే ప్లీజ్ ఎవరన్నా ఎవరి దగ్గర వీడియో ఉందని కనుక్కోండి ఇక్కడ వీడియో వీడియో ప్రూఫ్ చూస్తేనే మాకు పట్టించుకుంటారండి లేకపోతే పట్టించుకోరండి అదే స్లీడ్కి వచ్చేస్తుంది మా ఫ్లోర్ లోని కెమెరా దొరికిందండి వీడియో పెడితేనే మాకు ఏదన్నా చేస్తారంట లేకపోతే ఏం చెయ్యాలంట అడుగుతుంటే కూడా కట్లో పెట్టి కొడుతున్నారే అంత ఉందే హాస్టల్లో ఇప్పుడు మా సిచ్యురేషన్ అందరు ఎడుస్తున్నారు